శ్రీ మాత్రే నమః. దేవి శరన్నవరాత్రులలో 5వ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి. మహాలక్ష్మీదేవి ఆశీర్వాదాలు పొందడం ద్వారా సంపద, అదృష్టం, జ్ఞానం, విజయం, సంతానం, ఆరోగ్యం, కీర్తి వంటి అనేక భౌతిక, ఆధ్యాత్మిక ప్రయోజనాలు లభిస్తాయి. ఈ ప్రయోజనాలను పొందడానికి భక్తులు లక్ష్మీదేవిని పూజించడం, ఆమె మంత్రాలను పఠించడం, ఆమెకు ఇష్టమైన నైవేద్యాలను సమర్పించడం చేస్తారు. శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్యాయై నమః. ఓం లక్ష్మై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్షై నమః. ఓం క్షీరోద సంభావాయై నమః. ఓం అనుగ్రహపరాయై నమః. ఓం వృద్ధాయై నమః. ఓం అనఘాయై నమః. ఓం ఓం దీప్ నమః. ఓం పద్మప్రియా ఓం పద్మోభవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దివ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్ర సహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్టై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం సంతుష్టై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతి పుష్కరిణ్యై నమః.
ఓం శాంతాయై నమః. ఓం శుక్ల మాల్యాంబరాయై నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్తై నమః. ఓం సిద్ధే నమః. ఓం స్త్రైణ్య సౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేష్మగతాయై నమః. ఓం నందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాయై దివ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపస్తే నమః. ఓం ప్రసన్నక్షై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర ధ్వంసిన్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఇతి శ్రీ మహాలక్ష్మష్టోత్తర శతనామావళి సంపూర్ణం. శ్రీమాత్రే నమః. ఇది విన్న చదివిన అమ్మవారి కరుణా కటాక్షం మనకు సంపూర్ణంగా కలుగుతుంది.